క్రిస్మస్ వేడుకలలో గొడవ జరిగింది. ప్రోటోకాల్ పాటించలేదంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. కలెక్టర్ ఛాంబర్లో బైఠాయించి వాగ్వాదానికి దిగారు. We want justice అంటూ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. ఫ్లెక్సీల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రుల ఫోటోలు మాత్రమే ఉన్నాయని, స్థానిక ఎమ్మెల్యే ఫోటో లేదని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పోలీసులకు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తాము పంపించిన మ్యాటర్లో స్థానిక ఎమ్మెల్యే ఫోటో ఉందని జిల్లా కలెక్టర్ చెబుతున్నారు. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకుని చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పడంతో గొడవ సద్దుమణిగింది.
ఇలా కార్యకర్తలు కాదు, మొత్తం కూడా మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారితో పాటు ఏఎంసీ చైర్మన్ అంతమంది వచ్చినాం. మమ్మల్ని అందరినీ పిలిచి పదకొండు గంటలకు ఎస్ఆర్ గార్డెన్ లో మీటింగ్ పెడతానని చెప్పేసి ఇప్పటిదాకా మీటింగ్ పెట్టకుండా కొద్ది మంది ఎవరన్నా లబ్ధిదారులు వస్తే వాళ్ళని అక్కడ కూడా కాంగ్రెస్ మీటింగ్ పంపించినట్టు చేసి మీటింగ్కి వచ్చిన వాళ్ళు నలభై యాభై మంది అయితే మొత్తం తొమ్మిది వందల యాభై మంది, తొమ్మిది వందల యాభై మొత్తం కూడా మొత్తం కూడా వాళ్ళు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిగ్గు లేకుండా, ఎందుకంటే ఆవురావురు అనుకుంటూ ఇలా పంచుకోవడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేయదలుచుకుంటే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ చేసుకొని ఇలా పేద ప్రజలకు ఇవ్వచ్చు. పేద ప్రజలకు ఉద్దేశించిన వాటిని కాంగ్రెస్ కార్యకర్తల అధికారులు ఇలా దోపిడీ చేసిండ్రు, పంచుకున్నారు, సిగ్గుచేటు. దీన్ని ఖండిస్తూ ఇవాళ ఖచ్చితంగా కలెక్టర్ గారిని ఇప్పుడు వచ్చి ఎస్ఆర్ ప్రోగ్రామ్ లో మాకు ఎట్లయితే ఇచ్చిండ్రో ఎస్ఆర్ గార్డెన్.